Welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. పంచభూతాల సాక్షిగా అమర్ బాగి ఏకమైన వేళ ఆరు ఆత్మ బాగి కడుపున ప్రవేశిస్తుంది. ఆరు ఆత్మ పునర్జన్మ కోసం అంకురార్పణ జరుగుతుంది. తెల్లగా తెల్లవారుతుంది. అమర్ బాగి ఇంటికి చేరుకుంటారు. మనోహరి వేసిన ప్లాన్ ఫ్లాప్ అవడంతో మనోహరి వాళ్ళిద్దరినీ చూసి కోపంతో ఊగిపోతూ చిత్రకి చెప్తుంది, ఓ నువ్వు బావగారు బాగి కోసం ఆలోచిస్తున్నావా? వాళ్ళని చూస్తుంటే అర్థం కాలేదా? వాళ్ళిద్దరూ ఒకటి అయిపోయారు. మను, ఇక నువ్వు వాళ్ళ గురించి ఆలోచించద్దు. అందుకే వాళ్ళిద్దరి గురించి ఆలోచించకుండా నీ లైఫ్ గురించి నువ్వు ఆలోచించుకో అని చెప్పి చిత్ర ఉచిత సలహా చెప్తూ ఉంటే మనోహరి మాత్రం మూడు నెలల తర్వాత బాగి అలాగే అమరేంద్ర కలిసిపోయినట్టు కడుపుతో ఉన్నట్టు ఖచ్చితంగా నాకు తెలిస్తే బాగీకి అప్పుడే బుద్ధి చెప్తాను అని అనుకుంటుంది మనోహరి. ఇక అమర్ బాగీ కథలో మూడు నెలలు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అరుంధతి అస్థికలను గంగలో కలిపి ఇక అరుంధతి సంవత్సరికం రోజు అరుంధతి ఫోటోకి పూజ చేయాలని నిర్మలమ్మ అలాగే సీతారామయ్య అందరూ కలిసి ఆరు సంవత్సరికాన్ని ఇక అన్నదానాలు ఇక చాలా వైభవంగా జరిపించడానికి సిద్ధం చేస్తారు. బాగీకి పక్కింటక్క మూడు నెలల నుండి కనిపించకపోవడంతో చాలా బాధపడుతూ ఉంటుంది. ఈరోజు అరుంధతి అక్క సంవత్సరికం, ఖచ్చితంగా ఈ రోజైనా అక్క ఫోటోని చూడాలి అని చెప్పి అనుకుంటుంది బాగి. ఇక అమర్ అరుంధతి ఫోటోని తన గది నుండి హాల్లోకి తీసుకువచ్చి పంతులు గారు చెప్పినట్టు దండ వేసి ఇక ఆరుకి ఇష్టమైన నైవేద్యాలు అన్నీ ఇక తయారు చేసి పెట్టిస్తూ ఉండగా ఇంతలో బాగి అక్కడికి వస్తుంది. అరుంధతి ఫోటోకి దండను చూసి ఒక్కసారిగా కోపంతో, ఏమండి ఏం చేస్తున్నారు పంతులు గారు? ఆవిడ బ్రతికే ఉంది, పక్కింటక్క తను, అలాంటి తనకి దండ వేస్తున్నారు, ఏమైంది అనగానే, మిస్సమ్మ ఏం మాట్లాడుతున్నావు, తను మా అమ్మ అరుంధతి అని చెప్పి పిల్లలందరూ చెప్పడంతో బాగి షాక్ అయిపోతుంది. ఇక మనోహరి అనుకుంటుంది, ఓ మొన్నటిదాకా ఆత్మతో మాట్లాడావు కదా, ఇప్పుడు పిచ్చిదాని అయిపోతావులే అనుకునేలోపు ఇక బాగి అలాగే స్పృహ కోల్పోతుంది. ఒక్కసారిగా అమర్ తనని పట్టుకొని బెడ్ పైకి తీసుకువెళ్ళి డాక్టర్తో చెక్ చేపిస్తారు. బాగి ప్రెగ్నెంట్ అవడంతో కొండంత సంతోషంతో నిర్మలమ్మ అలాగే సదాశివం ఇంట్లో వాళ్ళందరూ ఈరోజు అరుంధతి సంవత్సరికం, మన ఇంటికి దూరమైన సంవత్సరంలోనే మన బాగీ కడుపున అరుంధతి పుట్టబోతుంది అని చెప్పి చాలా సంతోషంగా చెప్తూ ఉంటారు. ఇక అమర్ బాగీ దగ్గరికి వస్తారు. చెప్పు బాగి, ఏమైంది? పక్కింటక్క పక్కింటక్క అనేదానివి కదా, తను అరుంధతిలాగా కనిపించిందా అనగానే, అవునండి అక్క ఆత్మ నాతో ప్రతిరోజు మాట్లాడింది. అక్క నువ్వు నిజంగా చనిపోయావు, నా సొంత అక్కే అని నాకు అర్థమైంది అని చెప్పి పాపం బాగి చాలా బాధపడుతూ ఉంటుంది. అమరిక తన్ని ఓదారుస్తారు. చూడు బాగి, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. నా అరుంధతి నీకు ప్రతిరోజు మాట్లాడి నీకు సలహాలిచ్చి నిన్ను ఇంతగా తయారు చేసిందా అంటే మన కుటుంబానికి అరుంధతి చాలా అంటే చాలా మేలు చేయబోతుంది. నేను ఆర్మీ వ్యక్తినే, కానీ ఇలాంటివి కూడా నమ్మడానికి కారణం అరుంధతినే. అలాగే ఇప్పుడు నా భార్యగా నువ్వు నీ కడుపులో ఉన్న బిడ్డకి జన్మనివ్వాలి అంటే ఇలా బాధపడకూడదు అని చెప్పి ప్రేమగా తనకి భోజనం కలిపి తినిపిస్తూ ఉంటారు. ఇక బాగి అనుకుంటుంది, అక్క నువ్వున్న ప్లేస్కి నన్ను చేర్చావు, నీ కుటుంబానికి నాకు దగ్గర చేశావు. ఈ కుటుంబంలో ఎటువంటి ఆపద వచ్చినా నేను సహించలేను. అలాగే నా కడుపున బిడ్డగా పుడతావు కాబట్టి ఖచ్చితంగా ఆయన ప్రేమకి నువ్వు నోచుకుంటావు. ఈ జన్మలో నీకు అన్యాయం జరిగింది, కానీ మరో జన్మలో నువ్వు మా ఇంటి మహాలక్ష్మిగా పుడతావు, అదే చాలు అని అనుకుంటుంది బాగి. ఇలా ఆరు ఆత్మ బాగి కడుపున ప్రవేశించాక ఇక బాగీకి అలాగే అమరేంద్రకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. అమరేంద్ర త్వరగా డ్యూటీ పూర్తయ్యాక బాగీని అలా పార్కుల్లో నడిపిస్తూ ఇక తన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. ఇక మనోహరి అనుకుంటుంది, అమర్ అరుంధతిని ప్రేమగా చూసుకునేవాడివి, ఇప్పుడు బాగీకి కూడా అంత ప్రేమని పంచిస్తున్నావు, నేను సహించలేకపోతున్నాను. ఖచ్చితంగా బాగీని ఈసారి టార్గెట్ చేస్తాను. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ పాయసాన్ని చేస్తుంది మనోహరి. బాగి నీకు అబార్షన్ అవుతుంది, అప్పుడు అమర్ నా సొంతమవుతాడు అని చెప్పి ఇక పాయసం చేస్తూ ఉంటే చిత్ర వస్తుంది. ఏంటి మను, ఎప్పుడూ లేంది వంటగదిలోకి వచ్చి పాయసం చేస్తున్నావు, నువ్వు బాగీ కోసం ఏదైనా ప్లాన్ వేస్తున్నావా అనగానే, నీకు అవసరం లేదు, నీ పని నువ్వు చూసుకో చిత్ర అని అంటుంది. నా పని నేను చూసుకుంటాను మను, కానీ ఇప్పుడు మనిద్దరమే ఇంట్లో ఉన్నాము, పిల్లలు స్కూల్కి వెళ్ళారు, అత్తయ్య మామయ్య గుడికి వెళ్ళారు. ఇక నువ్వు ఇలా చేస్తూ ఉంటే నీ తప్పుని నాపై నెట్టేయచ్చు కదా. అసలే ఇంటి చిన్న కోడల్ని నేను. అమర్ బావగారు బాగీ ప్రెగ్నెంట్గా ఉందని తనకి చక్కగా సేవలు చేస్తున్నారు. ఇప్పుడు నీ మీద నమ్మకం వాళ్ళకి ఉందో లేదో తెలీదు, నా మీద నమ్మకం పోతుంది, ఇలాంటివి మానుకో అని చెప్పి అంటుంది చిత్ర. ఏ చిత్ర, నువ్వెంత నీ స్థాయంత, నేనిచ్చిన డబ్బుకి కక్కుర్తిపడి ఉండే నువ్వు ఈ ఇంటి కోడలు అయినంత మాత్రాన నువ్వు నాకు సలహాలు చెప్తావా? ఆ బాగి ప్రెగ్నెంట్ అనేది పోయేలా చేస్తాను అనగానే, అవునా సరే, అది చేశాక వంట నేనే చేశానని నువ్వు ఒప్పుకో, లేకపోతే నీ గురించి నేను చెప్తాను అనగానే, నీ గురించి కూడా చెప్తాను చిత్ర అని అంటుంది. చెప్పు మను చెప్పు, నాకేమీ అభ్యంతరం లేదు, ఎందుకంటే నేను అనాథనే, నాకు కూడా ఆశ ఉంటుంది, కానీ ఇప్పటి నుండి ఈ కుటుంబం కోసం నేను ప్రతిక్షణం కష్టపడుతున్నానని అమర్ బావ గారికి వినోద్కి నమ్మిస్తాను. అప్పుడు నువ్వు ఇంత పాపం చేశావు కాబట్టి నీ భర్త రణవీర్ అలాగే నీ కూతుర్ని చంపి కూడా ఆస్తి కోసం నీకు రణవీర్ హెల్ప్ చేయడం, రణవీర్కి నువ్వు హెల్ప్ చేయడం అంతా పూసగుచ్చినట్టు చెప్తాను. అందుకే ఇలాంటివి మానేసి ఇంకొక ప్లాన్ వేసుకో. ఇంట్లో ఇద్దరమే ఉన్నాము, నాపై తప్పు తొయ్యాలనుకుంటే నేను ఊరుకోను మను అని చెప్పి చిత్ర స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తుంది మనోకి. ఇక అనుకుంటుంది, ఇప్పుడు ఖచ్చితంగా దొరికిపోతాను, లేదు మంచితనం ముసుగులోనే వీళ్ళని ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి తను వేసిన ప్లాన్ని వెనక్కి తీసుకుంటుంది మనోహరి. ఈవినింగ్ అవుతుంది. బాగి అలాగే అమర్ వాకింగ్ పూర్తి చేసుకుని ఇంటికి వస్తారు. ఇక పిల్లలందరూ బాగి చుట్టూ చేరి, మిస్సమ్మ మిస్సమ్మ మాకు త్వరగా నువ్వు మా అమ్మని కని ఇచ్చేసావనుకో, మేము ఆ పాపతో ఆడుకుంటాము అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అమరేంద్ర అరుంధతిని గుర్తు చేసుకుంటారు. తనతో ప్రేమగా ఉండడం, అలాగే తను తన కుటుంబాన్ని కాపాడడం, ఇక బాగీ కడుపున తనే ఆత్మగా ప్రవేశించిందని తన మనసుకి అనిపించడం చూస్తూ బాగీ కడుపుని ప్రేమగా నిమురుతూ ముద్దు పెడతారు అమరేంద్ర. ఇక మనో వచ్చి ఇదంతా చూస్తుంది. అమర్, బాగీకి ఇప్పుడు ఆరో నెల పూర్తయింది, అలాగే శ్రీమంతం అని చెప్పి అంటుంది. ఇంతలో ఈ నిర్మలమ్మ సీతారామయ్య వచ్చి, అవును అమర్, బాగీకి శ్రీమంతం చెయ్యాలి, వాళ్ళ అమ్మా నాన్న అలాగే దగ్గర వారికి చెప్పాలి, శ్రీమంతం చేస్తే ఆ బిడ్డకి తల్లికి మంచిదవుతుంది కదా అనగానే, అమ్మ మీకు నచ్చింది చెయ్యి, అలాగే బాగీకి ఎటువంటి లోటు రాకూడదు అని అంటారు అమరేంద్ర. రాథోడ్ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అనామిక మీకు గుర్తుంది కదా, అరుంధతిలా ఉన్న అనామిక ఇక అమరేంద్ర ఇంటికి వస్తుంది. రాథోడ్ అంటారు, అమ్మ అనామిక మీరు వెళ్ళిపోయారు, ఇప్పుడు మళ్ళీ వచ్చారు అంటే మళ్ళీ పిల్లల్ని చూసుకోవడానికే కదా అని అంటారు. అవునండి, బాగీకి అలాగే ఇటువైపు అమరేంద్ర గారికి మరోసారి పర్మిషన్ అడుగుతాను అని చెప్పి అనామిక ఇంటికి వస్తుంది. మనోహరి ఒక్కసారిగా షాక్ అయ్యి అనామికకి జరిగిందంతా గుర్తుందా లేదా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక అమర్ చాలా సంతోషపడుతూ, అనామిక నువ్వు అప్పుడు సడన్గా వెళ్ళిపోయావు, ఇప్పుడు నీ అవసరం మాకు ఉంది, ఇదిగో బాగీ ప్రెగ్నెంట్, అలాగే నా పిల్లలకి చాలా మట్టికి హోంవర్క్స్ అన్నీ చేయాలి, నువ్వు మళ్ళీ ఇంతకు ముందులాగే ఉండాలని అనుకుంటున్నాను అనగానే, తప్పకుండా సార్, అలాగే మా ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్నీ తీరాయి, మీకు thanks చెప్పాలని అలాగే నా పెళ్ళి కుదిరిందని చెప్పడానికి వచ్చాను అని అంటుంది అనామిక. అవునా అని చెప్పి బాగీ లెగవబోతూ ఉంటే, లెగవద్దు బాగీ గారు, మీరు ఈ నిండుగా ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది, అలాగే నా పెళ్ళికి మీరంతా రావాలి అని చెప్పి అనామిక శుభలేఖ ఇస్తుంది. ఇదేంటో పోయిన వాళ్ళు వచ్చిన వాళ్ళు బాగానే వస్తున్నారు, కానీ నేనే ఇలా జీవితాంతం ఈ ఇంట్లో వీళ్ళు సంతోషంగా ఉంటే చూడాలనుకుంటా, అలా జరగదు అని చెప్పి ఏదో ఒకటి చెయ్యాలి. పిల్లల్లో అంజునే కాదు, ఎవరిని చంపినా ఈ కుటుంబం మొత్తం సర్వనాశనం అవడం గ్యారంటీ, అందుకే ఎవరో ఒకరిని లేపేయాలి. ఈ బాగీకి శ్రీమంతపు వేడుకలా.
ఇన్ని రోజులు ఆరు ఆత్మ వీళ్ళకి కాపాడుతూ ఉంది, ఇప్పుడు అది బాగీ కడుపున చేరిపోయింది కదా, ఏం చేస్తుంది? బ్రతికున్నప్పుడు చంపేశాను, కడుపులో ఉన్నప్పుడు కూడా చంపాలి కదా, మరి అలాంటప్పుడు నేను వీళ్ళకి ఇప్పుడు మానసికంగా చంపేయాలి, అలా అయితే ఏం చేయాలి అని చెప్పి ఇక అందరి వైపు చూస్తూ ఉంటుంది మనోహరి. ఇక నిర్మలమ్మ, సీతారామయ్య, పిల్లలు అలా అందరూ కనిపిస్తూ ఉంటారు. చిత్ర మాత్రం మను ఎందుకు నువ్వు మారిపోతే బాగుండేదేమో అని అనుకుంటుంది. ఇక అనుకుంటుంది, ఇప్పుడు ఈ ఇంట్లో ఏదో ఒక కష్టం తీసుకురాకపోతే బాగీ చుట్టూ చేరి భజన చేసి తన్ని దేవతలా చూసుకుంటారు. అమర్ నీ గుండెల్లో గుణపాలు గుచ్చాలి అని చెప్పి ఇక నిర్మలమ్మ వైపు కన్నేసి తనకి ఆ స్ట్రోక్ వచ్చేలా ప్లాన్ వేస్తుంది మనోహరి. ఇది ఇలా ఉండగా ఆశ్రమంలో సరస్వతి మేడం ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో ఒక అతను వస్తారు. మేడం, రేపు అమరేంద్ర వాళ్ళింట్లో బాగీకి శ్రీమంత వేడుకలంట, మీకు చెప్పమని చెప్పారు అనగానే ఇక సరస్వతి మేడం చాలా సంతోషపడుతూ ఉంటారు. అమరేంద్ర కుటుంబం చాలా సంతోషంగా ఉంది, మనోహరి కూడా అక్కడే ఉంది అంటే ఖచ్చితంగా మనోహరి ఏదో ఒకటి చేస్తుంది. ఇక నేను మనోహరికి ఫోన్ చేయకుండా రేపు శ్రీమంతానికి వెళ్ళి మనోహరి గురించి అసలు నిజాలు అమరేంద్రకి తెలియచేయాలి. అప్పుడే ఆ కుటుంబం పిల్లా పాపలతో చాలా సంతోషంగా ఉంటుంది అని అనుకుంటారు సరస్వతి మేడం. తెల్లగా తెల్లవారుతుంది. భాగమతి శ్రీమంత వేడుకలు అంగరంగ జరిపించడానికి సీతారామయ్య అలాగే నిర్మలమ్మ, అమర్, బాగి అలాగే అందరూ చాలా అంటే చాలా సంతోషంగా జరిపించాలని ఇక అంతా చాలా నీటిగా ఇల్లంతా ముస్తాబు చేసి ఇక దగ్గరగా ఉన్న బంధువులందరికీ చెప్పి ఆనందంగా బాగీని రెడీ చేస్తూ ఉంటారు. ఇక చిత్ర మనోహరి, బాగీ నీకు పిల్లలు పుట్టాక ఇక ఉన్న నలుగురు పిల్లల్ని సొంత పిల్లల్లాగా చూసుకుంటావా అని అంటుంది మనోహరి. ఇటువైపు చిత్ర కూడా అలా ఎలా మను, తన సొంత బిడ్డకి అలాగే అమర్ బావ బిడ్డకి ఒకేలా ఎలా చూస్తుంది అనగానే, స్టాప్ it, ఏం మాట్లాడుతున్నారు? ఆరు అక్క పునర్జన్మ ఎత్తడం కోసమే, నా కడుపున చేరడం కోసమే కొంతమంది దుర్మార్గాలకి అడ్డుకట్ట అంతం చేయడానికే నా కడుపున జన్మించబోతుంది. ఇది మీరు ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇదే ఇదే నిజం. కానీ నాకు అందరి పిల్లలు సమానమే. నా బిడ్డ అక్క బిడ్డలు అని చెప్పి ఎప్పుడూ అనుకోలేదు. చూడు మను, ఇలా కావాలని బాధ పెట్టి ఏదో చేసి సాధించాలనుకుంటున్నావు, కానీ నీ ఆటలు ఇక ముందు ఈ ఇంట్లో సాగవని గుర్తుపెట్టుకో. అలాగే చిత్ర, నువ్వు వినోద్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారని అందరూ నమ్ముతున్నారు. కానీ డబ్బు మనిషివని వినోద్కి తెలిసిన రోజు ఈ ఇంట్లో నీకు చోటుండదు. ఈ మనోతో నువ్వు తిరుగుతూ ఉంటే నీ బ్రతుకు కూడా ఇలాగే అవుతుంది అని అంటుంది బాగీ స్ట్రాంగ్గా. ఇంతలో ఇక నిర్మలమ్మ అమర్ వస్తారు. బాగీ రామ, అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పి బాగీని జాగ్రత్తగా ఇక శ్రీమంతపు కుర్చీలో కూర్చోబెడతారు ఇక నిర్మలమ్మ. కన్నుల వైభవంగా బాగీ శ్రీమంత వేడుకలు జరుగుతూ ఉంటాయి. అమర్ బాగీకి గంధం రాసి చేతులకి గాజులు వేసి ఇక కుంకుమ పెట్టి తల్లో పూలు పెట్టి బాగీని ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇక పిల్లలందరూ బాగీ శ్రీమంత వేడుకలో చాలా సంతోషంగా ఒక బుజ్జి పాప తమతో వస్తుందని ఆనందపడుతూ ఉంటారు. ఇక నిర్మలమ్మని చూస్తూ ఉంటుంది మనోహరి. ఇంతలో సరస్వతి మేడం రావడంతో ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరవుతుంది. సరస్వతి మేడం దగ్గరికి వస్తుంది మను. మను చేతిని విసిరికొట్టి ఇక అమర్ అలాగే బాగీ దగ్గరికి వచ్చి అక్షింతలు వేసి వాళ్ళిద్దరినీ ఆశీర్వదించి ఇక సరస్వతి మేడం బాగీకి అమర్కి లోపలికి తీసుకువెళ్తుంది. ఇదేంటి, నా గురించి నిజం చెప్తుందా? లేదు, ఈలోపు ఏదో అవ్వాలి అని చెప్పి ఇక అక్కడే ఉన్న సదాశివం దగ్గరికి వస్తుంది మనోహరి. అంకుల్ టెన్షన్ పడుతున్నారెందుకు అనగానే, ఏం లేదమ్మా, చాలా సంతోషంగా ఉన్నాను, నువ్వలా ఎందుకు అనుకుంటున్నావు అని అంటారు సదాశివం. అంటే బాగీని సరస్వతి మేడం లోపలికి తీసుకువెళ్లారు అనగానే, తను ఆశ్రమానికి యాభై లక్షలు ఇచ్చింది కదమ్మా, అలాగే తన మీద అభిమానం ఉంటుంది, నువ్వెందుకు కంగారు పడుతున్నావు అనగానే, అంకుల్ అదేమీ లేదులే, డ్రింక్ తీసుకోండి, ఇది జ్యూసే అని అంటుంది మను. ఇక మను ఇచ్చిన జ్యూస్ని ఇక సదాశివం తాగబోతూ ఉంటే చిత్ర వినోద్ వస్తారు. మావయ్య మీ గురించి మీ చిన్ననాటి స్నేహితురాలు వచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది చిత్ర. ఏంటి కావాలనే ఈయనకి హాస్టల్లోకి వస్తే వాళ్ళు బయటికి వస్తారనుకుంటే చిత్ర నన్ను టార్గెట్ చేసింది అని చెప్పి అనుకుంటూ ఉండగానే, అవునాన్న చిన్నప్పుడు స్నేహితురాలు అంటే ఇప్పుడు బాగీ వదిన కోసం శ్రీమంతం కోసం వచ్చారు, మమ్మల్ని గుర్తుపట్టలేకపోతున్నారు అని చెప్పి అంటూ ఉంటారు వినోద్. ఇద్దరూ ఇక సదాశివాన్ని బయటికి తీసుకుని వస్తారు. ఇక సరస్వతి మేడం అమర్కి బాగీకి అసలు నిజాలు చెప్తూ ఉంటుంది. బాగీ తట్టుకోలేకపోతూ ఉంటుంది. బాగీ నువ్వు కూర్చో అని చెప్పి బాగీని ఇక పక్క రూమ్లోకి తీసుకువెళ్తారు. ఇక మనోహరి చేసిన ప్రతి కుట్రని కళ్ళకు కట్టినట్టు సరస్వతి మేడం అమరేంద్రకి చెప్తూ ఉంటుంది. అమరేంద్ర కన్నీళ్లతో ఇంతకాలం మనుని ఇంట్లో ఉంచాను, కానీ హారుని చంపింది మనునా, అలాగే మిమ్మల్ని చంపాలనుకుందా, తనకి ఏం తక్కువ చేశాను అని చెప్పి అమరేంద్ర చాలా బాధపడుతూ అసలు నిజాల్ని తెలుసుకుంటాడు. ఇప్పుడు కూడా మీకు ఎందుకు చెప్పాను అంటే బాగి ప్రెగ్నెంట్, తన్ని కూడా తను ఏదైనా చేస్తుంది, మీరు బాగీని కుటుంబాన్ని కాపాడుకోవాలి, ఈ నిజాన్ని నేను చెప్పినట్టు మనోహరికి తెలియకూడదు అనగానే ఇక
అమరేంద్ర అనుకుంటారు, మనోహరికి తగిన బుద్ధి చెప్తాను, ఇక జన్మలో తను నా కుటుంబం వైపు చూడకుండా చేస్తాను అని అనుకుంటారు. ఇక బాగీకి చెప్తారు, బాగి నువ్వు కంగారు పడద్దు, నువ్వు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవద్దు, ఈరోజు తన గురించి నిజం తెలిసింది, మనం కూడా తనలాగే ఆలోచించాలి, తను చేసిన ప్రతి కుట్రని తిప్పికొట్టాలి, అలాగే తన భర్తతో తన పాపతో తన్ని కలపాలి, కుటుంబ వాల్యూస్ మనోహరికి తెలియాలి, ఒక అనాథైనా మన ఇంట్లో ఉంచినందుకు తను ఇంత కుట్రలు చేస్తుందని అనుకోలేదు అని అంటారు. ఇక బాగీ పాపం అమర్ని కౌగిలించుకొని బాధపడుతూ ఉంటుంది. అక్క ప్రాణాలు తీసిన ఆ రాక్షసి కోసం ఇంకా మీరు ఇంత మంచిగా ఆలోచిస్తున్నారు, మీ భార్య అయినందుకు నాకు చాలా గర్వంగా ఉంది అని అంటుంది. ఇక బాగీ. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.